జోహార్ జోహార్.
జోహార్ ముక్తార్ పాషాకు.
జోహార్ జోహార్. జోహార్.
జోహార్ ముక్తార్ పాషాకు.
జోహార్ జోహార్.
సాధిస్తాం ముక్తార్ పాషా ఆశయాల్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ ముక్తార్ పాషాకు.
జోహార్ జోహార్.
సాధిస్తాం ముక్తార్ పాషా ఆశయాల్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
IFTU IFTU జోహార్ ముక్తార్ పాషాకు.
జిందాబాద్. జిందాబాద్. జోహార్ జోహార్.
జోహార్ ముక్తార్ పాషాకు.
జోహార్ జోహార్.
సాధిస్తాం ముక్తార్ పాషా ఆశయాల్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
ఓకే. జోహార్ ముక్తార్ పాషాకు.
జోహార్ జోహార్.
జోహార్ ముక్తార్ పాషాకు.
జోహార్ జోహార్.
IFTU IFTU ముక్తార్ పాషా ఆశయాలను
జిందాబాద్. జిందాబాద్.
సాధిస్తాం, సాధిస్తాం.
ముక్తార్ పాషా ఆశయాలను ముక్తార్ పాషా ఆశయాలను ముక్తార్ పాషా ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
ముక్తార్ పాషా, కారణం ముక్తార్ పాషా 5వ వర్ధంతి ఇది. ఆయన అనారోగ్యంతో మనకు భౌతికంగా దూరమయ్యాడు. ఆయన మనం 78లో డిగ్రీ చదువుతున్నప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే డిగ్రీని వదిలేసి అప్పటికే ఇటుక బట్టీల కార్మికులు, టైల్ వర్కర్స్ యొక్క సంబంధాలు అయితే దాని నిర్మాణం కోసము ఆయన చదువును వదిలేసుకొని కార్మిక రంగానికి టైం కేటాయించాడు. అప్పటికి పనిచేస్తూ వచ్చాడు. 87లో నా చదువు పూర్తయిన తర్వాత నేను 87లో కార్మిక రంగంలో చేరాను. అప్పుడు మేమిద్దరము కలిసి కలకత్తాలో జరిగినటువంటి జాతీయ మహాసభలకు ప్రతినిధిగా హాజరయ్యాము. ఆయన అక్కడ ఎస్ వెంకటేశ్వరరావు, ఇప్పుడు జాతీయ ఉపాధ్యక్షుడు ఎస్ వెంకటేశ్వరరావు కలిసి అక్కడ ఇల్లెందు ప్రాంతంలో, కొత్తగూడెం ప్రాంతంలో కార్మిక సంఘాల నిర్మాణానికి ప్రయత్నం చేసిండు. ఖమ్మం జిల్లాలో కార్మిక నేతగా ఎదిగాడు. ఆయన బొగ్గు భవన్, మన గోదావరిలో బొగ్గు గని కార్మిక సంఘం నిర్మాణంలో విశేష కృషి జరిపాడు. కొంతకాలం దానికి జనరల్ సెక్రటరీగా పనిచేశాడు. అదే క్రమంలో IFTకి సంబంధించిన రాష్ట్ర స్థాయి నాయకుడిగా కూడా కొనసాగాడు. ఆ తర్వాత ఆయన ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ కూడా కొంతకాలం పనిచేశాడు. అలాంటి వ్యక్తి మనకు దూరం కావడం చాలా బాధాకరమైనటువంటిది. మన ఆశయాలకు అది కొంచెం ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి కామ్రేడు ఆయన చదువు వదిలేసుకొని చివరి శ్వాస వరకు కూడా కార్మిక రంగంలో కార్మికుల మంచి చెడ్డల కోసము ప్రయత్నం చేస్తూ వచ్చాడు. సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘ నిర్మాణంలో కూడా ఆయన పాత్ర ప్రముఖమైనటువంటిది. అదేవిధంగా చిన్న చిన్న సంఘాలను కూడా, హమాలీ సంఘం కానీ ఇతర సంఘాలుగా నిర్మాణంలో కూడా ఆయన మంచి పాత్ర నిర్వహించాడు. ఆయన పాత్ర మరవలేనటువంటిది ఈ కార్మికోద్యమంలో. కాబట్టి ఇలాంటి కామ్రేడు యొక్క ఆశయాల సాధన కోసం మనమంతా పునరంకితం అవుదామని ప్రతిజ్ఞ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.